హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే, ఫెర్టిలైజర్ అనొచ్చు, లిక్విడ్ అనొచ్చు, అలానే మన మొక్కలకి మంచిగా ఉపయోగపడే ఒక ద్రావణం అని కూడా అనవచ్చు అనమాట. ఈరోజు నేను మొక్కలకి ఎలా ఇవ్వాలనేది మీకు ఇచ్చి చూపిస్తానండి. అయితే అది దేనికి పనిచేస్తుంది అంటే చాలామందికి తెలుసు అలా ఇవ్వాలని. అయితే ఎలా వాడాలి, ఎన్ని రకాలుగా వాడాలి, అయితే దాంట్లో నేను ఇంకా ఏం కల్పిస్తున్నాను అన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాను. నేను ఈరోజు మొక్కలకి ఇచ్చుకుంటున్నానండి, అదే మీకు వీడియోగా చూపిస్తున్నాను అనమాట. అయితే ముందుగా మన తోట అయితే మీకు చూపించేస్తాను కదా ఎలా ఉన్నది ఏంటనేది. పూలతో అయితే చాలా బాగుందండి, ఇలా అయితే ఉంది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ పూలను చూసి చాలా ఇష్టపడుతున్నారు. అలాగే చాలా మంది కోసుకెళ్తున్నారు, విత్తనాలు తీసుకెళ్తున్నారు, మొక్కలు తీసుకెళ్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అండి. అయితే మన దగ్గర ఉన్న మొక్కలు ఏదైనా ఇతరులకి పంచితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ పెంచుకోవాలన్నదే కదా మన కోరిక మొక్కలు. అయితే ఇంకా లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి. చామంతి చెట్లు అయితే మొక్కలు అయితే చాలా బాగా మొగ్గులతో ఉన్నాయండి, చూసారా. అయితే నాటు వెరైటీ మన దగ్గర ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతుంది అనమాట. అప్పటికప్పుడు చాలా అందంగా ఉన్నాయని మనం ఇవి ఇచ్చుకుంటాం కదా, అంటే హైబ్రిడ్, అవి మన దగ్గర అందానికే ఉంటాయండి. ఒక సంవత్సరం అలాగే ఉంటున్నాయి, తర్వాత ఉండట్లేదు అనమాట. నేను గమనించాను. అయితే నాటి నాటి అయితే చాలా సంవత్సరాలు అయితే అలాగనే ఉండిపోతాయి అనమాట. ఓకేనా, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎక్కువ స్టోరీ అయితే చెప్పేస్తున్నాను అనుకోవద్దు, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇదిగోనండి పుల్లట మజ్జిగ అయితే నేను ఒక లిక్విడ్ ఫర్టిలైజరు ద్రావకం, అలాగే మొక్కలకు మంచిగా ఉపయోగపడతాయని చెప్పాను కదా. అది ఏంటంటే పుల్లటి మజ్జిగ అనమాట. అదేంటి పుల్లటి మజ్జిగ మాకు అందరికీ తెలిసిందే కదా, మీరు ఇలా చెప్తున్నారని అనుకోవద్దండి. ఈ మజ్జిగని ఈజీగా తీసి పారేయద్దు, చాలా బాగా మొక్కలకి పనిచేస్తుంది. మనందరికీ తెలుసు, పసుపు వేసి మొక్కలకి ఇస్తాము, ఇంగువ వేసి ఇస్తాము కదా, అలాగైతే ఇస్తాం కదండి. అయితే చిన్న చిన్న చీడ పీడ పురుగులు పోవటానికి కూడా పచ్చిమిర్చి, వెల్లుల్లి అది పేస్ట్లా చేసి ఇందులో కలిపి కూడా మొక్కల మీద పైన కల్లాపలా కూడా చల్లొచ్చు అనమాట, స్ప్రే చేయొచ్చు కదా, అది కూడా అందరికీ తెలిసిందే. ఇదిగోండి, ఇదైతే ఎంత చక్కగా ఉంది కదా, ఇలానా కాస్త పలచగానే ఉంది. ఇది ఒక 3 రోజుల పైన అవుతుందండి. ఇంత మజ్జిగ మీకు ఎక్కడ వచ్చింది అనుకోవచ్చు. నాకు పక్కన చిన్న షాప్ ఉన్నదండి. ఆ షాప్లో పెరుగు ప్యాకెట్లు అమ్ముతారు కదా, ఈ డేట్ అయిపోతే వాళ్ళు మనకి ఇస్తారనమాట. తోట ఉంది కదా పైన అనేసి మొక్కలకి వేసుకోమని.
అవి నేను ఇలా బకెట్లో వేసి పులియబెట్టాను. పులియబెట్టిన తర్వాత ఇందులో నిండా చేశాను అనమాట. ప్యాకెట్లు ఉంటాయి కదా మరి, పెద్ద పెద్ద ప్యాకెట్లు, అవి ఒక 3, చిన్నవి ఒక 3, 6 ప్యాకెట్లు అనమాట మొత్తానికి. ఇదిగోండి ఎంత మజ్జిగ అయితే మనకి అయ్యింది. నాకు చాలా హ్యాపీ, మన తోట అంతటికి సరిపోతుంది అనమాట కదా. ఓకేనా. ఇప్పుడు ఇందులో నేను ఏం కలుపుతానంటే ఈసారి ఇంగువ కానీ పసుపు అలానే పచ్చిమిర్చి వేయట్లేదండి. వేయకోకుండా నేను ఇదిగోండి ఈ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ పేస్టు ఏమిటంటారో మీకు కనపడుతుంది చూడండి, ఉల్లిపాయలండి. నేను ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను పెద్ద సైజు. అవి ఈ కలర్ ఎందుకున్నదంటే పొట్టుతో పాటు పట్టేశారు అనమాట పేస్ట్. ఉల్లి పొట్టు కూడా మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి పొట్టుతో పాటు నేను మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేస్తే ఇది ఈ కలర్కి వచ్చింది. ఓకేనా. మిక్సీ పట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసానండి. అది మంచిగా అబ్జర్వ్ అవుతుంది కాబట్టి అలా ఉంచేసాను. ఓకే, ఇప్పుడు ఇది ఇందులో కలిపేస్తాను అనమాట. అలా ఇవ్వటం వలన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా మనం మొక్కలకి మొదట్లో ఇవ్వచ్చు. అలానే ఇది ఇందులో పడట్లేదండి, నేను ఒకసారి చేతి ఇలా ఇలా అని అప్పుడు ఇందులో కలిపేస్తాను. ఇదిగోండి, ఓకేనా. మొక్కలు మొదట్లో ఇవ్వచ్చు, అలాగే స్ప్రే చేసుకోవచ్చు. కొత్త పాదులకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉల్లి పొట్టు కూడా మొక్కలకి బాగా పనిచేస్తుంది కదండి. ఉల్లి తొక్కలు కూడా మనకి చాలా బాగా పనిచేస్తుంది. మన కిచెన్ వేస్ట్ ఎంతలా మరి దాచిపెట్టుకుంటాం చెప్పండి. నేనైతే అస్సలు పడేయను, ఎక్కడ పడితే అక్కడ కిచెన్ వేస్ట్ డబ్బాల్లో పెట్టేసి నిలవ పెట్టేస్తూ ఉంటారు. మా వారు అంటారు, ఎక్కడ చూసినా ఈ ఉల్లిపాయ తొక్కలే దాచిపెట్టేస్తున్నాను అంటారు. ఇదిగోండి, ఇదైతే ఇలా కలిపేస్తాను. ఇంకా చూసారా భలే అయింది కదా. మనకు ఉల్లి చట్నీ ఉంటుంది కదండి, అలాగా. ఇదిగోండి ఇలా మొత్తం ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్లో నేనంటే మజ్జిగ అయితే పులిసింది, ఈ పేస్ట్ అయితే ఫ్రెష్గానే ఉంది కదండి. అందుకనేసి ఇప్పుడు డైరెక్ట్గా మనం ఏమి ఇలాగే ఇవ్వవసరం లేదు మొక్కలకి, ఇవ్వకోకుండా ఇదిగోండి పెరుగు బకెట్ మరలా నేను వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను అలా చెప్తున్నాను. నా వీడియోస్ చాలా తక్కువ చూస్తారు, అలా చూసి నాకు ఎక్కువ చూసేయలేను కానీ అలా చెప్పేది మీకు ఉపయోగపడుతుందని. నేను ఇలా ఇవ్వబట్టి నాకు మంచి మంచి హార్వెస్ట్లు టెర్రస్ పైన చాలా బాగా వస్తాయి. ఇదిగోనండి ఈ కప్పుతో ఇలాగా ఈసారి 3 కప్పులు వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ అందులో మజ్జిగ కూడా పలుచగా ఉంది కాబట్టి. ఇదిగోండి ఇలా ఓకేనా? అలా వేస్తున్నాను. అలా వేసి ఇంక మనం మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు హ్యాపీగా. ఆ మొక్క ఈ మొక్క అని ఏమి లేదు, అన్ని మొక్కలకి ఆ మజ్జిగ అంతా కూడా మన తోట అంతటికి సరిపోద్దండి. అయితే పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చి ఇగో చూసారా, ఇంకో ఇలా ఇలా జల్లేయండి అంతే. వీటికి పచ్చిమిర్చి టమాటాలకి ఖచ్చితంగా ఇలా జల్లుకుంటే ఇన్ని రకాలుగా కూడా మనం ఈ పుల్లటి మజ్జిగని మన టెర్రస్ పైన మొక్కలకి ఈజీగా ఇవ్వచ్చండి. ఆ పుల్లటి మజ్జిగ కదా ఏముందని ఈజీగా పడేయద్దు. ఇందులో మనం చక్కగా ఇలా కలుపుకుని ఈ ఉల్లి పేస్ట్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మొక్కలకి. ఈ వంగ మొక్కలకి అయితే ఇంకా అస్సలు చెప్పవసరం లేదు. అయితే నేను అన్ని మొక్కలకి ఇచ్చేస్తానండి. ఇదిగోండి పాదులు ఉన్నాయి కదా మనకి, చక్కగా ఈ పాదులకి కుండీ చమాయింపుని బట్టి కుండీ తేమను బట్టి ఇచ్చుకోండి. నేనైతే మొత్తం వంగ మొక్కలకి, బీర పాదులకి, అన్ని వాటికి ఇవ్వాలంటే నాకు చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఇదంతా నేను వీడియో టైం వచ్చేసి 4:30 అవుతుంది ఇప్పుడు స్టార్ట్ చేశాను. నేను వెళ్ళేటప్పుడు చీకటి పడిపోద్దండి ఇదంతా ముగించుకుని వెళ్ళేటప్పటికి. ఇంకా పైనే ఉంటావా అని మా వాళ్ళు అయితే అంటారు నన్ను. ఓకేనా? అటు సైడ్ ఉన్నాయి కదా ఇవన్నీ కొత్త మొక్కలు చూసారా, ఇవన్నీ మొక్కలు కొత్త మొక్కలు. ఈ మొక్కలు కూడా ఇలాగా చల్లటం వల్ల పూత సమయంలో కూడా చక్కగా పూత నిలుస్తుందండి. వీటికి ఇంకా పూత రాలేదనుకోండి, వచ్చేటట్టే ఉంది. అక్కడ ఉన్న మొక్క చూడండి మంచిగా పూతకి వచ్చింది అది. అలాంటి మొక్కలకి పైన అయితే చల్లాలి. అటు పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అక్కడికైతే వెళ్దాం. ఇక్కడ చూసారండి చాలా పాత పచ్చిమిర్చి మొక్కే. ఇగో చూసారా కలర్, ఇందులో బ్లాక్ లో మరలా పొడవు అనమాట ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది, ఫస్ట్ గ్రీన్ గా వస్తుంది, బ్లాక్ వస్తుంది, లాస్ట్ వచ్చినప్పటికి ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి. ఇలాగా ఫస్ట్ లో చూపించాను మీకు, ఇలా వస్తుంది. దీనికి కూడా మనం చక్కగా మొదట్లో ఇచ్చుకోవచ్చు. ఇలా చల్లుకోవడం పైన మెయిన్ పచ్చిమిర్చి టమాటాలకి చల్లండి, చాలా బాగా పనిచేస్తుంది. పుల్లటి మజ్జిగ కదా అని ఈజీగా తీసి పడేయకండి. ఇక్కడ చూసారా పచ్చిమిర్చి మనకి మొన్న ఈ పచ్చిమిర్చి మొక్కలు చూసి ఇందిర గారు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వారండి. ఇంత బుషిగా ఎలా వస్తున్నాయి. రైస్ బ్యాగ్లో పెట్టాం ఇది పైగా మనం. మీరు స్ప్రే బాటిల్లో వేసుకోండి. స్ప్రే అంటే వాటర్ బాటిల్ కన్నాలు పెట్టుకుని, నా దగ్గర ఉందా ఆల్రెడీ, నేను అలా ఇచ్చుకుంటాను, మీకు ఇలా చూపిస్తున్నా. ఓకే, ఇక్కడ ఈ పచ్చిమిర్చికి అయితే ఆల్రెడీ రాత్రి కోసుకెళ్ళానండి కర్రీకి, చట్నీకి మార్నింగ్ అనేసి.
ఇదిగోండి దీనికి కూడా ఇలానే మొదట్లో కూడా వేస్తున్నా. ఇదిగోండి ఇలా వంగ మొక్కలకి ఇక్కడ చూసారా, ఇక్కడ చక్కగా కొత్త మొక్క ఇది ఫస్ట్ పాతని పూతకొస్తున్నాయి. ఇంక ఇలాగా అంతేనండి. ఇంక ఇలా అన్న వాటికి వేసుకోవాలి. నేనైతే అలా వేస్తాను. మీకు ఇంక ఇలా కొద్దిగా వీడియో రూపంలో చూపించాను. మీకు ఎవరికన్నా ఇది ఉపయోగపడుతున్న నాకైతే చాలా హ్యాపీ. ఇక హార్వెస్ట్ అయితే మనకి వంకాయలు ఉన్నాయండి. వంకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. పాత చెట్లే పాపం. నాకు ఇంక ఈ మరలా ఇవన్నీ ఎదిగేటప్పటికి ఇంకా పాత చెట్లే వస్తూ ఉంటాయి. ఇదిగోండి చూసారు కదా, వంకాయలు చాలా బాగున్నాయి. ఇంకా అసలు ఈ మొక్క అయితే ఇక్కడ చూడండి ఒకసారి, మరి ఇలా కూడా తినేస్తాయి వంకాయలని నేను ఇప్పుడే చూశాను. ఏమిటంటారు అసలు, పందికొక్క అంటారా, మానుపిల్లి అంటారా? ఇదిగోండి ఇవి కూడా ఇలా తినేస్తున్నాయి. ఈ మొక్క అయితే భలే వస్తుందండి నిజంగా పూత. ఇంకా ఇక్కడ చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా పాత మొక్కలే. ఇవ్వండి కనపడుతున్నాయా? ఇవ్వండి. ఓకే, ఇవన్నీ పాత మొక్కలే. ఇవ్వండి చూసారా, గుత్తు గుత్తులు ఇంకా కనపడతలేదు కానీ మనకి. నేను ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కోసేసుకుంటున్నాను. ఇంకా హార్వెస్ట్లో నేను వీడియో తీసినప్పుడే చూపిస్తున్నాను. ఒకసారి ఈ మొక్క చూడండి, ఇవ్వండి ఎంత మంచిగా వచ్చినాయో చూడండి ఒకసారి కదా. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది. మరి నేను ఇలాంటివి ఇచ్చుకోవటం వల్లేనండి నాకు చక్కటి హార్వెస్ట్లు అయితే. నేను ఒక్కసారి మట్టేస్తున్నాను అంతే, ఇంకా మరి ఇంత మంచిగా కాస్తున్నాయంటే మీరే అర్థం చేసుకోవాలి. నేను ఇంకా ఎక్కువ ఇలాంటి లిక్విడ్లు వేస్తానండి, ఎక్కువ కిచెన్ వేస్ట్ లిక్విడ్లు, ఇలాగ మజ్జిగలోనే రకరకాల అరటిపళ్ళు కలిపి అలా వేసుకోండి మీకు ఉన్నంత వరకు. ఇంకేమీ మనం డబ్బులు పెట్టుకునేది ఏమీ లేదు. ఇక్కడ టమాటాలు కూడా చూసారా ఎలా వస్తున్నాయో. ఎందుకంటే ఇక్కడ 2 కాయలు ఉన్నాయి కదా, చాలా కింద అనమాట. అయితే ఈ ఒక కాయ ఫస్ట్ కాయ ఇదైతే పండిపోయిందండి, తీసేస్తున్నాను నేను ఇంకా. ఇదిగోండి ఫస్ట్ టమాటా అనమాట మనకి కదా. ఇంకా ఇవన్నీ ఇవి నాటండి, నాటు టమాటాలు చాలా బాగా వచ్చినాయి. ఇంకా వెయ్యాలి మనం, వేద్దామండి. నారైతే వేసాను, ఇంకా అవన్నీ కూడా పాతుకోవాలి.
ఈ కింద అయితే ఇప్పుడు ఇలానే ఈ కింద కూడా విరబూసేసిందండి. ఇది ఇలా పెట్టి చూపించడానికి అవ్వదు కానీ ఈ మొక్క చూసారా ఎంత బలంగా వచ్చిందో. ఈ టబ్బులో ఎక్కువ కిచెన్ వేస్ట్ వేసేదాన్ని కదా ఈ టబ్బులో. అలా ఇంక ఇలా చాలానే చూపించేశాను. ఇక వంకాయలు అలానే సొరకాయ కూడా ఉందండి. అవి హార్వెస్ట్ చేసుకుంటే నాకు ఒక 2 పూటల కర్రీ అయితే వచ్చేస్తుంది కదా. ఇదిగోండి ఇంక ఇవన్నీ కోసేసి చూపిస్తాను, మళ్ళీ లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది. అదిగోండి అక్కడ కనపడుతుంది కదా మీకు సొరకాయ, అది మూడవది అనమాట. ఫస్ట్ది హార్వెస్ట్ చేశాను, వీడియో చూపించాను, ఇంకొకటి చూపించలేదు. ఇది మూడవదండి. ఇదిగోనండి చూసారా, నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది అండి ఇలాగా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. ఇంక ఇవన్నీ కోసేసి వంకాయలు ఈ సొరకాయలు ఉన్నాయి కదా, ఇవి కోసేసి నేను ఇంకా తర్వాత మొక్కలకి అన్నట్లు ఇచ్చుకుని మేము వీడియో ఆఫ్ చేస్తానండి. ఓకేనా? ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసాను చూడండి సొరకాయ అలానే వంకాయలు చూసారా ఎంత మంచిగా కలర్ కూడా చాలా బాగున్నాయి. ఈసారి విత్తనాలు పెట్టాను కదా, ఇప్పుడు ఇదే కలర్ పెట్టాను అనుకుంటానండి, గుర్తులేదు కానీ మొత్తం అంతా బాగానే వచ్చినాయి. ఓకేనా? చూసారు కదా, మరి చక్కటి హార్వెస్ట్లు అయితే మన టెర్రస్ గార్డెన్లో వస్తాయి. దానికి కారణం మనం ఇచ్చే లిక్విడ్లు, అలానే మరి ఎక్కువ కిచెన్ వేస్ట్తోనండి, అలాగే ఎండుటాకులతోటి. నాకు అంతగా మించి ఇంకా ఎటువంటి ఎరువులు కొనటానికి కూడా మనకి నేను ఒక సాధారణ మహిళగా అంత డబ్బులు ఏమి ఖర్చు పెట్టను. కావాలంటే వేపపిండి ఒకటి తీసుకుంటానండి అంతే, ఎప్పుడైనా ఎప్సమ్ సాల్ట్. ఇంకా అంతకు మించి ఎక్కువ పొలట మజ్జిగ అలానే కిచెన్ వేస్ట్ లిక్విడ్లతోటే మన టెర్రస్ గార్డెన్ ఎంత మంచిగా హార్వెస్ట్ అయితే వస్తాయండి. మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరి మీరు కూడా చక్కగా ఇలాంటి లిక్విడ్లు ఇచ్చుకుంటారని నేను కోరుకుంటున్నాను. చక్కగా మరి కాయగూరలు పండించుకోండి చక్కగా ఆర్గానిక్గా. అందరూ ఇలా చేసుకుంటే మనం తినే కాయగూరలు మనమే పండించుకుంటే చక్కటి ఆరోగ్యవంతులుగా మన పిల్లలకు కూడా నేర్పాలండి ఇలాంటివన్నీ కూడా నేను అనుకుంటాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మరి వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. ఓకేనండి, thank you for watching.